Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. నిన్నటి వీడియోలో నేను అఫర్మేషన్స్ గురించి చెప్పాను. అదే చెప్పాను కదా, జూలై మంత్ ఆల్రెడీ వచ్చేసింది. సో మనం 6 మంత్స్ ఫినిష్ చేసుకున్నాం కాబట్టి మిగిలిన 6 మంత్స్ ఎలా గడపాలి, వాటి కోసం ఏం చేయాల్సి ఉంటుంది, అవన్నీ చెప్పాను కదా. సో దాంట్లో భాగంగా ఇవాళ అఫర్మేషన్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇవాళ మనీకి సంబంధించి అఫర్మేషన్స్ ఎలా ఉండాలి, ఎలా చేస్తే మనం మనీని అట్రాక్ట్ చేయొచ్చు అన్న విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. సో వీడియోని మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి నచ్చితే. స్టార్ట్ చేద్దాం. Money makes many things. Money అవసరం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అసలు? అది ఉన్నారు అంటే అబద్ధమే అనుకోవచ్చు. ఖచ్చితంగా ఎప్పుడో ఏదో టైంలో వాళ్ళకి డబ్బులు అవసరమైతే ఉంటుంది. సో డబ్బుల్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అన్నది ఒక $1 మిలియన్ క్వశ్చన్. అక్కడ కూడా డబ్బులే ఉన్నాయి చూసారా. సో ఎలా అట్రాక్ట్ చేయాలి అంటే వాటికి సంబంధించి కొన్ని అఫర్మేషన్స్ ఉన్నాయి. నాకు తెలిసిన అఫర్మేషన్స్ నేను ఇవాళ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అందరికీ ఈ మధ్యకాలంలో దీనికి సంబంధించిన అవేర్నెస్ ఉంది, బట్ తెలుసుకున్నాను కాబట్టి మీతో దాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. Let's start. Law of attraction అనేది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద డిపెండ్ అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఏం ఆలోచిస్తే మనం దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. సో మనం సబ్ కాన్షియస్ మైండ్ని ఇప్పుడు ట్యూన్ చేయాలి. ఎలా ట్యూన్ చేస్తాము అంటే డబ్బులకు సంబంధించి అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మిర్రర్ ముందు నిల్చో, మీకు ఎంత డబ్బులు అవసరం ఉన్నాయి ఈ మంత్కి సంబంధించి ఆర్ ఇవాళకి సంబంధించి మీరు ఎంతవరకు సంపాదించాలి అనుకుంటున్నారు. మరీ బియాండ్ ఆలోచించకండి, చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. ఓకే, తర్వాత పెద్ద గోల్కి మీరు రీచ్ అవ్వచ్చు. చిన్న గోల్స్ జనరల్గా మంత్లీ గోల్స్ అట్లా, then yearly goals అట్లా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డేలో మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు అన్నది ఒక్కసారి ఎవ్రీ డే మీరు మిర్రర్ ముందుకెళ్ళి పడుకోవడానికంటే ముందు, సో నేను ఇంత అమౌంట్ని ఎర్న్ చేస్తున్నాను ఆర్ చేస్తున్నాను is a present tense కదా. సో ఎప్పుడైనా మనం ఏ అఫర్మేషన్స్ చేయాలి అనుకుంటున్నా కూడా ప్రజెంట్ టెన్స్లోనే చేయాల్సి ఉంటుందంట. ఇదంతా నేను నేర్చుకుందే, అందుకే అటా అని చెప్తున్నా. సో ప్రజెంట్ టెన్స్లో చేస్తుంటే మన సబ్ కాన్షియస్ మైండ్ దానికి ట్యూన్ అవుతూ ఉంటుంది, ఓహో ఇదంతా అవుతుంది. సో మిర్రర్ ముందు నిల్చొని మీకు ఎంతైతే అమౌంట్ కావాలనుకో ఒక స్టేట్మెంట్ లాగా అనుకోండి. అనుకుని ఎవ్రీడే మీరు ఐదర్ మీరు నిద్రపోయే ముందు కానీ, లేకపోతే ఎప్పుడు మిర్రర్ ముందు మీరు నిల్చున్నా కూడా, ఎప్పుడు మీకు చెప్పాలి, మీకు మీరు మీ మైండ్కి చెప్పాలి అనుకున్నా కూడా మీరు మిర్రర్ ముందుకు వెళ్ళే చెప్పండి, నాకు సో అండ్ సో అమౌంట్ కావాలి, సో ఈ అమౌంట్ని నేను అట్రాక్ట్ చేస్తున్నాను. ఇది దేనికి అంటే ఆ అమౌంట్ని మీరు సంపాదించడం వల్ల ఎటువంటి మంచి పనులు చేయబోతున్నారు అన్నది కూడా మీరు మిర్రర్లో మీకు మీరు చెప్పుకోండి. అది అప్పుడు కరెక్ట్గా వర్కౌట్ అవుతుందన్నమాట. Then మీరు పడుకోవడానికి ముందుగా మీరు పడుకోవడానికంటే ముందు మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, ఆల్రెడీ మీరు ఆ అమౌంట్ మీరు ఏదైతే సంపాదించాలి అనుకున్నారో అదంతా ఎర్న్ చేసినట్టుగా అనుకోండి. సో అదంతా నాకు వచ్చేసింది, ఆ అమౌంట్ వచ్చింది, వచ్చిన అమౌంట్ని నేను ఎట్లా ఖర్చు పెడుతున్నాను, సో ఎన్ని మంచి పనులు చేస్తున్నాను దానివల్ల అన్నదంతా కనుక మీరు ఆలోచించి పడుకుంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఇంకా ట్యూన్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే మీరు అలాంటి విజువలైజేషన్ స్టార్ట్ చేశారో ఇమీడియట్గా మీ బ్రెయిన్, మీ సబ్ కాన్షియస్ మైండ్ దాని మీద వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ sub conscious mind law of అట్రాక్షన్కి are యూనివర్స్కి signals ఇస్తూ ఉంటుంది. అలా చేయడం వరకు కావాల్సింది పద్ధతిగా ధర్మబద్ధంగా ఉన్నది మనం అట్రాక్ట్ చేయగలుగుతాం. సో అలాంటివే వీలైనంత వరకు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన మీద మనకు నమ్మకంతో మనం సాధించగలము అన్న ఒక సంకల్పంతో మీరు కనుక ఎటువంటి పని మొదలుపెట్టినా కూడా ఇలాంటి అఫర్మేషన్స్తో సక్సెస్ కావచ్చు. So do that. ఈ రిచువల్స్ని మీరు ఎవ్రీడే మీ లైఫ్లో యాడ్ చేసుకోండి. మీ డే రొటీన్ ఉంటుంది కదా, సో దాంట్లో యాడ్ చేసుకోండి అండ్ మంచి రిజల్ట్స్ని పొందండి. Thank you. Stay wealthy, being healthy.